బైబిల్ సంక్షిప్త చరిత్ర ఇరవయో భాగము. ప్రజల జీవన విధానాన్ని అధ్యయనం చేయుట. బైబిల్ కాలంలో ప్రజల జీవన విధానం గురించి కూడా పురావస్తు పరిశోధనలు తెలియజేస్తున్నాయి. రాజ్య పరిపాలనా పద్ధతుల గురించి, ప్రజల వృత్తులు వ్యాపకాల గురించి, వారి ఆహారపు అలవాట్ల గురించి, వారు ఉపయోగించిన వస్తువుల గురించి, భవన నిర్మాణ పద్ధతుల గురించి, మత సాంప్రదాయాల గురించి, నమ్మకాల గురించి, భవిష్యత్తు పట్ల వారికున్న ఆశాభావం గురించి కూడా పురావస్తు ఆధారాలు తెలియజేస్తున్నాయి. ప్రాచీన కాలంలోని సంస్కృతుల గురించి ఎన్నో వివరాలు వేర్వేరు ఆధారాల ద్వారా లభిస్తాయి. సంతానం లేని ఒక స్త్రీ తన దాసి ద్వారా బిడ్డలను కనమని తన భర్తను అడగవచ్చని హమ్మురాబీ శిక్షాస్మృతి వివరిస్తున్నది. హమ్మురాబీ శిక్షాస్మృతి వివరిస్తుంది. తాను గొడ్రాలు కాబట్టి శారా అబ్రహామును హగర్ ద్వారా సంతానాన్ని పొందమని అడగటానికి ఆదికాండం పదహారో అధ్యాయంలో బహుశా ఈ ఆచారమే కావచ్చు. మరో ముఖ్యమైన పురావస్తు ఆ పరిశోధన నాణాలకు సంబంధించింది. వీటి ప్రస్తావన ఎజ్రా రెండో అధ్యాయం అరవై తొమ్మిది, నెహెమ్యా ఏడవ అధ్యాయము డెబ్బై నుంచి డెబ్బై రెండు వచనాల్లో కనిపిస్తుంది. స్థానిక పరిపాలనాధికారాలను తెలుసుకోవడానికి, చారిత్రక కాలాన్ని నిర్ధారించడానికి నిర్ధారించడానికి నాణేల పరిశోధన ఉపయుక్తమైంది. దంతంతో చేసిన నక్షీ పని, పూజా ప్రతిమలు, మట్టి కుండలు, ఆభరణాలు, అస్థికలు, మనుషులు, పశువుల ఎముకలు బైబిల్ కాలం నాటి సంస్కృతుల గురించి తెలుసుకోవటానికి దోహదం చేస్తాయి. ఏసుకాలం నాటి అస్థిపంజరాలు అప్పటి ప్రజల సరాసరి ఎత్తు ఐదు అడుగుల పైనే ఐదు అడుగుల పైనే తెలియజేస్తున్నాయి. సువార్తల్లో వివరించినట్లుగా నేరస్తుడిని సిలువకు మేకులతో కొట్టేవారని కూడా పురావస్తు ఆధారాలు తెలియజేస్తున్నాయి. పాదంలో మేకు విరిగి ఉన్న, కాలిపిక్క ఉన్న పురుషుడి అస్థిపంజరాన్ని శిథిలాల్లో కనుగొన్నారు. సిలువ వేయటం గురించి, సిలువ వేయబడిన నేరస్తుడి కాళ్ళు విరగొట్టడం గురించి యోహాను సువార్తలో తెలియజేయటం విదితమే. యోహాను పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ముప్పై రెండు వచనాలు. మరికొన్ని పురావస్తు పరిశోధనలు యేసుకాలంలో రోమన్ల శిల్పకళా నైపుణ్యం గురించి, భవన నిర్మాణ కళ గురించి తెలియజేస్తాయి. మహాహేరోదు నిర్మించిన దేవాలయపు శిథిలాలు సైతం నేటికీ భద్రంగా ఉన్నాయి. గ్రీకు, రోమన్ దేవుళ్ళ దేవతల గుళ్ళ శిథిలాలు సైతం కనుగొన్నారు. బైబిల్ కాలం గురించి తెలుసుకోవాలనుకునే వారికి ఎంతో వివరణగా అందిస్తాయి. తొలి క్రైస్తవులు గతంలో యూదు మతాన్ని అవలంబించిన వారేనని, వారి మీద నాటి తత్వ సిద్ధాంతాల ప్రభావం కూడా ఉండేదని విస్మరింపలేని విషయము పురావస్తు ద్వారా తెలుస్తుంది.